ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగ గుర్తింపు తెచ్చుకుంది చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్విదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది ఈ నూతన సంవత్సరంలో రాశిఫలాలు గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకుని సుఖంగా ఉండేందుకు పంచంగ శ్రవణాన్ని చేస్తారు మరికొన్ని రోజుల్లో క్రోధి నామ సంవత్సరానికి ముగింపు పలికి విశ్వావసు నామ సంవత్సరానికి స్వాగతం పలకనున్న నేపథ్యంలో ఉగాది విశిష్టత చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్సావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణప్రతీతి చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు అంటే కాలగణాన్ని గ్రహ నక్షత్ర ఋతు మాసవర్ష వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ నుంచే ప్రారంభమవుతుంది అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు శాలివాహనుడు పట్టాభిషక్తుడైన రోజు ప్రాశస్త్యంలోకి వచ్చిందని మరో గాథ ఉంది ఉగాది యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి ఉగ అంటే నక్షత్ర గమనం నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం ఉత్తారయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది తెలుగువారే కాకుండా మరాఠీలు కూడా ఈ రోజు గుడిపడ్వాగా తమిళులు పుత్తాండు అనే పేరుతో మలయాళీలు విషు అనే పేరుతో సిక్కులు వైశాఖీగా బెంగాలీలు పోయిలాబైాఖ్గా జరుపుకుంటారు ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి షడ్రచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది జీవితంలో అన్ని భావనలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి అనుభవానికి ప్రతీక బెల్లం తీపి ఆనందానికి ప్రతీక ఉప్పు జీవితంలో ఉత్సాహం రుచికి సంకేతం వేపపువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలు చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు పచ్చి మామిడి ముక్కలు వగరు కొత్త సవాళ్లు కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు